నీది కరెక్టా? కప్పుకొని తిరగమంటావు శివాజీ గారిది కరెక్టా? శివాజీ గారిదే కరెక్ట్ అంటే నేను
అసలు ఈ విషయం నాగబాబు గారికి ఇందులో ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఉందంటారు? అసలు
అస్సలు లేదు, అసలు లేదు. సమాజం మీద ప్రజలది చాలా ఉంది మాట్లాడాల్సింది.
ఏపీలో సమస్యలు లేవా? ఒక ఎమ్మెల్సీగా ఉన్నారు ఆయన.
అవును, ఏపీలోనే కాదు, ఒక ప్రజానాయకుడు అయినప్పుడు ఎక్కడ సమస్య ఉన్నా మాట్లాడాలి. ఏమైనా ఆడపిల్ల కాదు, ఆడపిల్లల మీద బయట చాలా జరుగుతున్నాయి. కట్నం మొన్న ఈ మధ్య కట్నం గురించి పాపం ₹1 కోటి కట్నం తీసుకున్నారంట. ఆమెను అసలు విడికి కొట్టి ఏదో చేసిండ్రు. మరి ఒక అమ్మాయిని కిరసనాలు బస్సు తగలబెట్టారు అనుమానంతో, భర్తే. అట్టాటల గురించి స్పందించాలి కదా. సెలవులు చూడరా వీళ్ళు, పక్కన వాళ్ళు 10 మంది పెట్టుకుంటారు సెలబ్రిటీలు, నాయకులు లేని కొంతమంది హోదా రాగానే కలవటానికి ఒకడు, తొడవటానికి ఒకడు, తినిపించడానికి ఒకడు పెట్టుకుంటారు. సమాజం మీద మంచి చెడ్డలు చూడరు, నోటికి వచ్చింది మాట్లాడతారు. మాట్లాడుతూ దానికి మనం ఎందుకు మాట్లాడకూడదు? మనం కూడా ఖండించాలి.
సో పవన్ కళ్యాణ్ గారు 20 ఏళ్ల కష్టాన్ని, లేకపోతే చిరంజీవి గారు ఇన్నేళ్ల కష్టాన్ని నాగబాబు గారు కొంచెం బ్యాడ్ చేస్తున్నాడు ఆయన బిహేవియర్ వల్ల అంటున్నారు. ఇట్లాంటి వాటికి సపోర్ట్ ఇచ్చి
మరి బ్యాడ్ చేస్తాను, ఖచ్చితంగా బ్యాడే చేస్తాను. బ్యాడ్ చేస్తున్న నాగబాబు అన్న అసలు పవన్ కళ్యాణ్ అన్న ఎంత చేసుకొచ్చిండు కష్టపడి, ఈయన పాడు చేస్తుంటే ఈయన పక్కన పెట్టాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే ఆయనకు మాట్లాడతాం కుదరలేదు, మాట్లాడతాం రాలా. పండితుల నుంచి పామరుల దాకా ఆడదాని దుస్తుల గురించి ఎందుకు మాట్లాడాలా, ఆడదాని హక్కుల గురించి అని మాట్లాడుతుండే నాగబాబు అన్న మాట్లాడిండు. మరి కలెక్షన్ కింగు మోహన్ బాబు కొడుకు ఆయన మాట్లాడిండు. వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు? ఆడదాని హక్కులు, రాజ్యాంగం హక్కులు ఏమిచ్చింది? ఇప్పుకొని తిరగమని ఇచ్చిందా? వీళ్ళకి చదువులోనే నాకు చదువు లేదు, వాళ్ళకి ఇంగ్లీష్ వస్తే నాకు ఇంగ్లీష్ రాదు, వాళ్ళకి డబ్బు ఉంది నాకు డబ్బు లేదు, వాళ్ళకి హోదా ఉంది నాకు హోదా లేదు. నేను నడి రోడ్డు మీద నేను ఇప్పుడు నిరుపేదరాలని నేను మాట్లాడుతున్నా, నాకేమి జ్ఞానం కూడా లేదు, వాళ్ళకి అన్నీ ఉన్నాయి. ఒక్కొక్కరు 10 మంది ఉన్నారు కడుక్కోవటానికి, ఇప్పటానికి, అన్ని చేయటానికి, నాకేం లేదు, నేను మాట్లాడుతున్నా. రాజ్యాంగం హక్కు ఇప్పుకోమని చెప్పిందా, కప్పుకోమని చెప్పిందా? స్వేచ్ఛ ఆడపిల్లకి ఏమి ఇచ్చింది? హక్కులు ఆడపిల్లకి అన్యాయం జరిగినప్పుడు ఇచ్చింది. ఒక మగవాడి చేతుల్లో ఒక తల్లి లాలితది, పాలితది, పాలిచ్చి లాలిచ్చిన తల్లిని అమాయకంగా నిర్దాక్షిణంగా ఆ తల్లిని నడి రోడ్డు మీద నిలబెట్టినప్పుడు అప్పుడు హక్కుల గురించి మాట్లాడాల, కరెక్టా? అప్పుడు ఆ తల్లి శ్రీమూర్తిరా, ఈ తల్లి మనల్ని అన్నది, మనల్ని లాలించింది, మనల్ని పాలించింది. ఆ తల్లి మనం యానించి పుట్టినవో, యానించి తాగి బతికినవో, మనం అట్టాడి తల్లిని, అట్టాడి ప్రైవేట్ పార్టీని మనము అవమానం చేయకూడదురా అని చెప్పాలి. ఇట్టాడి వ్యక్తులు, నాగబాబు లాంటి వ్యక్తులు మన పవనన్న శాసన ధర్మం చేసుకొచ్చింది కాబట్టి ఇట్టాడి పెద్ద పెద్ద వాళ్ళు అట్టాటి చెప్పాలా.
మరి ఆమె స్వేచ్ఛ అంటే బట్టల్లోనే ఉంది అంటుంది, నిండు బట్టలు వేసుకుంటే స్వేచ్ఛ లేనట్టు అంటుంది.
అదే కదా మరి నేను చెప్పేది. ఇప్పుడు బట్టలు, అసలు బట్టల గురించి మాట్లాడినంటే సిగ్గుచేటు అవుతుంది. ఎదబుకింత పేదల గురించి వీళ్ళు ప్రకాష్ రాజ్ గారు, నాగబాబు గారు, మంచు మనోజ్ గారు, అయ్యా మోహన్ బాబు కింగు కలెక్షన్ మోహన్ బాబు గారు పెదరాయుడు సినిమా తీసిండు, ఇప్పుడు కూడా వాళ్ళ నడుస్తుంది.
నేను ఎందుకో ఈ మాటలు మాట్లాడిండు. ఇప్పుడు కూడా పెదరాలంటే క్రేజ్ ఉంది సినిమా.
మరి అదే జబర్దస్త్లో ఇంతకంటే దారుణమైన బూతులు అలాంటివన్నీ ఉన్నాయి కదా, ఇంతకంటే దారుణంగా. అది నాగబాబు గారు కూడా ఎంజాయ్ చేశారు అప్పుడు.
మరి అందుకే ఆయన ఇటు మాట్లాడిండు, మరి అందుకే ఇటు మాట్లాడినాడు. పక్క పక్క నవ్వే ఇప్పుడు ఈ మాటలు మాట్లాడు. సమాజం గురించి ఎమ్మెల్యే పదవి తీసి అవతల ఏపీలో ప్రజలకు ఎంత ఏం జరుగుతుంది ఏం కథ ఎన్ని చూసుకోకుండా వాళ్ళు ఏం కుటుంబ పరిపాలన చూపిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆ కుటుంబ పరిపాలన చూపించి పిల్లలకి ఎడ్యుకేషన్ అవన్నీ నేర్పిస్తారు. ఎంత బాగా చేస్తారు అవతల. ఈయనేమో ఎమ్మెల్యే పదవి ఇస్తేనే ఈయన కూర్చొని అనుసరికి సపోర్ట్ చేస్తుండు. ఏమన్నా పద్ధతికి ఉందా అసలుకి? పద్ధతికి ఉందా? అనుసరి ఒక్కతేనా ఆడపిల్ల సమాజం మీద? మరి వీళ్ళంతా ఎవరు?
పూర్వకాలం రోజుల్లో ఆడవాళ్ళు జాకెట్ లేకుండా చీర మాత్రం కట్టుకునేవాళ్ళు, కప్పుకునేవాళ్ళు. ఇప్పుడు నాగరికత వచ్చింది కాబట్టి ఇట్లా చేస్తున్నారు, జాకెట్ వేసుకుంటున్నారు. అంటే సనాతన ధర్మం ఇట్లాగా అంటున్నారు. మరి ఇప్పుడు కూడా జాకెట్ లేకుండా చీరలు కట్టుకోమంటారా అని చెప్పేసి అనసూయ అడుగుతుంది. దానికి ఏమంటారు?
ఎవరు అనుసరి ఏదైనా అడుగుద్ది. ఎందుకంటే పూర్వకాలంలో మగవాళ్ళు పుట్టకోసులు పెట్టుకుంటారు, నేను కూడా అదే పుట్టకోసులు పెట్టుకుంటాను అంటుంది. మరి అయ్యే ఆమె పెట్టుకొని అడిగేది. ఇప్పుడు శివాజీ గారు చెప్పిండండి, ఆ శివాజీ గారు ఇప్పుడు నడు రోడ్డు మీద ఇదే కృష్ణకాంత్ పార్క్ కాడ నేను ఆయన తీసుకొస్తా పోయి కాళ్ళు పట్టుకొని ఆయన అన్న సొక్కించుకొని నిలబడతాడు. ఆమె నిలబడమన్న ఆ ఎంత పేలికి కూడా తీసి ఏడొచ్చి ఇది పద్ధతేనా? అన్నం తినే మాటలేని ఈ గడి తినే మాటలు కదా.
అంటే నాగరికత పెరిగింది కదా, ఇలాంటి బట్టలు కూడా వేసుకోవచ్చు, దాని మీద ఎందుకు విమర్శలు అంటుంది ఆవిడ.
ఏ నాగరికత పెరిగింది? ఇంత బట్టల్లో వేసుకోవటంలో నాగరికత పెరిగిందా? అదేనా నాగరికత? అదేనా ఎదిగిన కొడుకుల ముందు కొడుకే నీ కొడుకే నేను చీ నీ బట్టలు బాగాలేదని చెప్పిండు కదా. ఇది ఎక్కడ నాగరికత అసలు? అసలు ఆ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. ఛీ, ఆ మాటలు అసలు సిగ్గుచేటు, ఆడవాళ్ళకే సిగ్గుచేటు.
నా అన్వేషణ మాట్లాడుతున్నారు కదా.
ఫైనల్గా ఒక్కటి చెప్పండమ్మా, నా అన్వేషణ అనే వ్యక్తి బాగా వైరల్ అయ్యే తెలుసు అనుకుంటా మీకు. అతను మన దేవతలను కూడా కించపరిచినట్టు మాట్లాడాడు. వాళ్ళని ఆ టైంలోనే వాళ్ళని రేప్ చేశారు అనే కామెంట్ కూడా చేశారు. మీరు ఏం చెప్తారు? సీత గారిని,
అంటే సీతమ్మని, ద్రౌపదిని.
సీతను ద్రౌపదిని
ద్రౌపదిని
అట్టాడి సన్నాసి హిందూ సమాజానికి నేను చెబుతున్నా, మన తల్లి సీతామాతని మహోన్నతమైన ఆ తల్లి గురించి అసలు మాట్లాడాలన్నా కూడా చేయెత్తి దండం పెట్టాలి కానీ అసభ్యంగా మాట్లాడకూడదు. స్త్రీ పుట్టుక పుట్టిన వాళ్ళు ఎవరైనా, మనిషి పుట్టుక పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే ఎట్టాడి సన్నాసులు ఉంటారని చెప్పి ఆ రోజుల్లో శ్రీరామచంద్రుడు ఆయన అగ్ని ప్రవేశం చేపించిండు. ఆ అర్థం కూడా చెప్పిండు. ఈ ఇన్నాళ్ళకి ఎదవ పుట్టిండు, ఈ ఎదవ వచ్చిండు కాబట్టి ఈ ఎదవ ఏ లేడు మన ఇండియాలో లేడు, వాడు ఎక్కడో ఉండి చెబుతుండు.
అవును,
వాడు మన ఇండియా వచ్చినప్పుడు మన ఇండియన్సే వాడికి బుద్ధి చెప్పాలా, మన హిందూ సంఘాలే బుద్ధి చెప్పాలి వాడికి.
వాడు రానంటున్నాడు అసలు ఇండియాకి రాను, అక్కడ పొల్యూషన్ ఎక్కువ, ఒకవేళ నాకు పిల్లలు పుడితే అక్కడ రేప్ చేస్తారు నా కూతుర్ని, నేను భారతదేశానికి రాను అంటుండు.
ఎట్లాంటి శిక్ష పడితే బాగుంది?
మరి మనం ఇండియన్ గురించి ఎందుకు మాట్లాడుతున్నా సన్నాసి రానప్పుడు? ఆయా తెలుగే మాట్లాడుతున్నా.
మాట్లాడేదే తెలుగు భాష.
నేను ఒకటి చెబుతా, మన ఇప్పుడు సత్యనారాయణ సారు ఈ ఓఎస్ రవి లేడా, ఆయన ఎంత సవాల్, ఐబొమ్మ రవి ఆయన ఎంత సవాల్ ఇసిరిండు, ఇండస్ట్రీ సర్వనాశనం చేసిండు అని చెప్పి పట్టుకొచ్చి ఆయన జైల్లో వేసారు.
పడిపోతున్నాను.
మరి ఎదను పట్టుకొచ్చి చేయరా? వాళ్ళకి లెక్క మనం మాట్లాడొద్దా? నేను ఒక్కదాన్ని కాదు, నాతో పాటు మొత్తం మాట్లాడండి. ఆ యదని సత్యనారాయణ సార్ తలుచుకుంటే ఆ యదవ ఎక్కడున్నా పోతాడు.
ఎందుకంటే దేవతలు, మన దేవతలు పూర్వం దేవతలు కూడా తీసుకొచ్చి సీతాదేవిని రేపని మాట్లాడేది అక్కడ ద్రౌపది గురించి కూడా మాట్లాడిండు. ద్రౌపదిదేవి ఆ రోజు చీర కట్టుకుంటేనే దుర్యోధను చీర పద్ధతిని శ్రీకృష్ణుడు వచ్చి కాపాడిండు. నాకు అసలు శివాజీ గారిని చూస్తే శ్రీకృష్ణుడు అనిపించిందా? ఓ మాట చెప్పాలంటే ఇప్పుకొని తిరిగితే మీ గౌరవం పాడైపోతుంది తల్లి, మీరు నేచర్తో, మీరు శ్రీమూర్తులు, ప్రకృతి స్త్రీ ఒక్కటే వద్దు తల్లి, మీకు నష్టం జరుగుద్ది, మీరు కప్పుకొని తిరిగితే మీరు పద్ధతికుంటేనే బాగుంటుంది అని చెప్పిండు శివాజీ అన్న. ఆయనలో శ్రీకృష్ణుడు కానొత్తుండు. ద్రౌపది శ్రీకృష్ణుడు వచ్చి చీర అందించినందుకు
కరెక్ట్ కానీ మరి సామాన్లు అనే ఒక వర్డ్ వాడిండు కదా, అది బాగా వ్యతిరేకిస్తున్నారు.
బుద్ధి లేదు అసలు. సామాన్లని ఆయన ఒక్కడు కాదు అన్నది, సిగ్గుండాలి అనేవాళ్ళు, సిగ్గుండాల. ఐదేళ్ళ తన్నది ఆయన అన్నడా? ఆయన పెట్టింది సామాన్లని ఆయన పెట్టిండా? ఆ రోజు వీళ్ళంతా చచ్చిపోయారా? ఎడిపోయారు? ఏమైంది? ఈ ధర్మం ఎటుపోయింది? ఈ పోలీస్ కమిషన్ ఎటుపోయింది ఆ రోజు సామాన్లని ఎంజాయ్ చేసినప్పుడు? ఇవాళ ఆయన పెట్టలేదు కదా, ఆయన పెట్టలేదు కదా, అది ఎప్పుడో పుట్టింది కదా. దాని గురించి మాట్లాడొద్దు, సిగ్గుంటే మాట్లాడొద్దు. ఆయన అంటాం కరెక్ట్, ఆ రెండు వాళ్ళు కూడా తప్పు కాదంట. నేను ఆయన ఎందుకు క్షమాపణ చెప్పాలండి? ఇది పిచ్చి జనం కోసం వచ్చి క్షమాపణ ఆయన మనస్ఫూర్తి చెప్పలేదు. మనస్ఫూర్తి కళ్ళలో బాధ కానట్లేదా? మగజాతికి ఆనిముత్యం, డైమండ్, కోహినూరు వజ్రం ఆయన శివాజీ గారు. మగజాతి సభాసని మీసం చెప్పండి ఒక్కొక్కడు. నేను చెబుతున్నా, మగవాళ్ళు మొత్తం సపోర్ట్ చేయండి, ఆడవాళ్ళు మేము కూడా మొత్తం సపోర్ట్ చేస్తాం. నా వయసు ఉన్న మొత్తం శివాజీ గారికి సపోర్ట్ చేస్తాం మేము.
Okay.
Okay, thank you.
గుడుల్ని కూడా అవహేళన చేస్తూ మాట్లాడాడు. ఆ కుక్కను పట్టుకొచ్చి ఖచ్చితంగా శిక్షించాలని చెప్పి కోరుకుంటున్నాను.
నా అన్వేషణ ఫాలోవర్స్ ఉన్నారు కదా
అంటే ఆయన చేసింది తప్పు కాదంట. ఒకవేళ తప్పు చేస్తే కూడా వినాయకుని విగ్రహం ముందు రక్తం కక్కుకొని చనిపోతాను ఈ రోజు నైట్ కి అనేసి అంటున్నారు. సో దానికి మేడం.
అతి తెలివితో మాట్లాడే అలాంటి నా కొడుకు ఒకటే చెప్తున్నా, అరే సాంప్రదాయము మానవత్వం అంటే మనం మంచిగా మాట్లాడడం. నువ్వు ఇష్టం వచ్చినట్టు మేము తిట్టగలం, మీ అమ్మని మీ అక్కని నీ చెల్లిని మేము తిట్టలేమా? వాస్తవంగా ఏదైనా కానీ మనము మన గౌరవాన్ని కాపాడుకుంటూ ఇతరుల గౌరవాన్ని కాపాడినప్పుడే మనకున్నటువంటి గౌరవం నిలబడుతుంది. కానీ ఇంత ఇష్టానురీతిగా తిట్టి సమాజం తలదించుకునేలా చేసిన ఆ కొడుకును పట్టుకొచ్చి ఖచ్చితంగా శిక్షించాలి.
సార్, నా అన్వేషణ సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ కి మీరేం చెప్తారు?
ఇప్పుడు ఆర్థికంగా దెబ్బ కొట్టాలి. వాస్తవంగా ఇలాంటి వెధవలను ఏంటంటే చూడకూడదు అలాంటి వీడియోలు. వాడు ఏదో ఒకటి రెండు మంచి మాటలు చెప్తే మంచోడేమో అనుకున్నా, ఇంత స్వార్థపూరితంగా, ఇంత అన్యాయంగా, ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తాడని చెప్పి మేము ఊహించలేదు. నిజంగా ఏది ఏమైనా సరే అంత ఘోరంగా తిట్టాడు శివాజీ గారిని. శివాజీ గారు ఒక రియల్ హీరో. నేను చెప్తున్నా, ఈ మాట్లాడే వాళ్ళందరికీ చెప్తున్నా, శివాజీ గారు అంత పాపులారిటీ ఉండి కూడా ఆడవాళ్ళ గురించి మాట్లాడాలంటే గట్స్ ఉండాలి. ఎందుకంటే చాలా మంది తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు. ఏంటి బిడ్డలకే చెప్పలేక ఇబ్బంది పడుతున్నారు. అమ్మ నీ డ్రెస్సింగ్ బాగోలేదంటే నాకు నచ్చింది డాడీ, నువ్వేమనకంటే ఏమనంటే ఊరేసుకునేలా ఉంది. కాబట్టి శివాజీ గారు ధైర్యం చేసి ఒక గొప్ప మాట చెప్పారు, ఆడబిడ్డలు మీరు ఇలా ఉంటే మీ గౌరవం పెరుగుతుందమ్మా, మీ స్థాయి పెరుగుతుంది, మీకు జరిగేటటువంటి ప్రమాదాలు కూడా తగ్గుతాయని ఆయన ఒక మంచి హృదయంతో ఒక తండ్రిలాగా ఆయన చెప్పినటువంటి మాటను సాత్యహింది మహాయిల్లాలు మా జనరేషన్ మహాపతివ్రత అనసూయ, మా జనరేషన్ మహాపతివ్రత చూసాము ఈ మధ్యకాలంలో, చాలా గట్టిగా చూసాం ఆమెని, మన కనులానందంగా చూసాం. ఆమె ఇప్పేసిన బట్టలు, ఆమె వేసుకున్న బికినీలు అలాగే ఉండాలి అందరూ అనుకుంటుంది. ఒక్కసారి అనసూయ నీ బిడ్డలకు చూపించు, నాన్న నేను ఎలా బయటకు వెళ్తాను బాగుందా అని. ఆడు కరెక్ట్ అంటే నువ్వు బయటకు వచ్చేసి. కానీ సిగ్గు లేకుండా, బిడియం లేకుండా, మానవత్వం లేకుండా మంచి చెప్పిన వాడిని ఇష్టానురీతిగా తిడుతూ దుర్మార్గంగా మిగిలిపోయింది అనసూయ. అలాంటి వ్యక్తి సమాజానికి పట్టిన చీడపురుగులా భావిస్తున్నాం మేము. అలాగే ఒక మాట చెప్పాలి అంటే ఎవరు బిడ్డ అయినా, ఇప్పుడు ఆడబిడ్డలు అలా అర్ధనగ్నంగా తిరుగుతుంటే అన్నదమ్ములు ఎంత ఇబ్బంది పడుతున్నారు, తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడుతున్నారు, చెప్పలేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఆడబిడ్డలు కూడా అభివృద్ధిలో ముందుండాలి తప్ప ఇలాగ బట్టలు వేసుకోవడంలో, బట్టలు తీసేయడంలో ముందుండకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.